నాయకుడు అని చెప్పుకున్న మాటలన్నీ కూడా నీటి మూటలు కాబోతున్నాయి అనేది చెప్తున్న పరిస్థితి. ఇక నిన్న ఏంది అంటే విచ్చలవిడిగా కూడా అక్రమ మట్టి తవ్వకాలు, వందలాది ట్రాక్టర్లతో మట్టి రవాణా, అధికార పార్టీ అండదండతోనే తవ్వకాలు అంటూ ఆరోపణలు, తూతూ మంత్రంగా వ్యవహరిస్తున్న యంత్రాంగం. ఇక చూసిలా ఎక్కడ పడితే అక్కడ చెరువులను ఆగమాగం అవుతున్నారు. దానికి ఒక ఏంటంటే విధి విధానాలు ఉంటాయి, వాటన్నింటినీ కూడా విచ్చలవిడిగా తొక్కి ఇష్టానుసారంగా కూడా ఈ తెలంగాణ సంపదను కొంతమంది దొంగలు, నీచులు, నికృష్టులు దోచుకుంటున్నారు. తెలుసుకోండి, ఖచ్చితంగా కూడా మీరు తెలుసుకోండి, లేకపోతే ఆగమైపోతారు. ఈ తెలంగాణలో మీకు తెలుసో లేదో, నేను నిన్న ఒక ఏంది అంటే అన్ని పత్రికలను చదివిన తర్వాత నేను చాలా దీని గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేసిన జర్నలిజం గురించి. ఏంది అంటే అసలు జర్నలిజంలో పార్టీ స్థాయిలో కూడా ఓ జర్నలిస్టులు జర్నలిజం అది ఇది అనే పేర్లు చెప్తా ఉంటే ఒక వంద పత్రికలు, రెండు వేల టీవీ ఛానళ్ళు, మీకు ఉదాహరణ చెప్తున్నా, యూట్యూబ్లో శాటిలైట్లు అన్నీ కలిపి చెప్తున్నా, వంద పత్రికలలో తొంభై ఆరు పత్రికలు రేవంత్ రెడ్డి భజన చేస్తున్నాయి. రెండు వేల దాంట్లో రెండు వేల దాంట్లో పంతొమ్మిది వందల యాభై రేవంత్ రెడ్డి భజన చెప్తున్నాయి. అంటే అన్నీ కూడా వాళ్ళ ముచ్చట్లే చెప్తున్నారు. వాస్తవాలు చెప్పే పరిస్థితి తెలంగాణలో లేదు. వాస్తవాలను చెప్పే పరిస్థితులను మీరు తెలుసుకోండి, నమ్మండి. ఇక షరతులు వర్తిస్తాయి. కేబినెట్ భేటీకి ఈసీ గ్రీన్ సిగ్నల్ అంటూ కూడా చెప్పొచ్చు. ఏం చేస్తారు వీళ్ళు? తెలంగాణ ప్రభుత్వ కేబినెట్ ఎన్నికల సంఘం షరతులతో కూడిన అనుమతి ఇచ్చింది. జూన్ నాలుగో తేదీలోపు చేయాల్సిన అత్య అత్యవసర విషయాలపై మాత్రమే చర్చ చర్చించాలని కండిషన్ పెట్టింది. అంతేకాకుండా ఉమ్మడి రాజధాని రైతు రుణమాఫీ అంశాలపై చర్చించవద్దని స్పష్టం చేసింది. సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు శనివారం సచివాలయానికి వచ్చి సమావేశాన్ని నిర్వహించాలని చూశారు. రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోలు జూన్ రెండవన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించాలని, పునర్విభజన చట్టంలోని ఏపీ తెలంగాణ మధ్య పెండింగ్లో ఉన్న అంశాలు చర్చించాలని అనుకున్నారు. కానీ రాత్రి వరకు ఎదురు చూసిన అనుమతి లభించకపోవడంతో రాత్రి ఏడు గంటలకు సమావేశం వాయిదా వేసి అక్కడి నుండి వెనుదిరిగి వెళ్లిపోయారు. ఈసీ అనుమతి కోసం ప్రయత్నిస్తున్నామని, అనుమతి రాకపోతే ఢిల్లీకి వెళ్లి కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవాలని నిర్ణయించుకున్నట్లుగా ప్రభుత్వ వర్గాలు చెప్పాయి. ఇంతలోనే ఈసీ షరతులతో కూడిన అనుమతి ఇస్తూ కూడా ఏది నిన్న ఏమున్నది వీళ్ళకి అనుమతి ఇస్తే ఏముంటుంది, ఛాయ్ తాగుతారు, బిస్కెట్లు తింటారు, ఒకల ముఖం ఒకరు చూసుకునే పరిస్థితి. సీఎం ముఖం కోమటిరెడ్డి బ్రదర్స్ చూడరు, లేకపోతే ఉత్తమ్ చూడరు, పొంగులేటి చూడరు, తుమ్మల నాగేశ్వరరావు చూడడు, మా అంటే సీతక్క చూస్తుంది కావచ్చు, అన్నదమ్ములు కాబట్టి, అన్నా చెల్లెలు కావచ్చు. ఇక దాంతోపాటు ఇంకెవరు చూస్తారు? ఈయనది ఎవరున్నారు ఇంతో అంతగా మాట్లాడటం మినిస్టర్లా? అందరితోనూ పంచాయతీ అయినా ఎందుకు ఇక ఆ క్యాబినెట్ ఏమన్నా కొలిక్కత్తదా మీకు? నమ్మ